తెలుగుదేశం పార్టీకి లేకుంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు రవ్వంత ఎవరు వ్యతిరేకంగా ప్రవర్తించినా చివరికి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వీళ్ళు చెప్పిన మాట వినకపోయినా ఏ స్థాయిలో మీడియా నుంచి దాడి ఉంటుందో, ఏ స్థాయిలో సోషల్ మీడియా నుంచి దాడి ఉంటుందో, ఏ స్థాయిలో వీళ్ళు పెంచి పోషించిన మేధావుల నుంచి దాడి ఉంటుందో, తాజాగా ఆ దాడి సెగ ఢిల్లీ బీజేపీ పెద్దలకు తగిలి వాళ్ళు నోరెళ్ళ పెట్టారంట. ఏంటిది ఈ స్థాయిలో తిడుతున్నారా? అసలు రాష్ట్ర బీజేపీ ఏం చేస్తుంది ఈ స్థాయిలో తిడుతూ ఉంటే అని చెప్పి నోరెళ్ళ పెట్టారంట. దీనికి అందరికీ కారణం ఏంటో తెలుసా? రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇవ్వమని చంద్రబాబు చెబితే బీజేపీ వాళ్ళు వినకపోవడం ఏముంది, 6 ఎంపీ సీట్లు ఉంటే 5 అన్ని వీళ్ళ మనుషులకే ఇచ్చారు. అందులో అప్పుడప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఎప్పుడు వచ్చాడు పార్టీలోకి, తిరుపతి ఎంపీ వరప్రసాద్ మొన్ననే వచ్చాడు పార్టీలో, మొన్ననే టికెట్ ఇచ్చారు. పురంధరేశ్వరి ఏ పార్టీ నుంచి వచ్చింది? సీఎం రమేష్ ఏ పార్టీ నుంచి వచ్చాడు? ఏ పార్టీ? అరకు కొత్తపల్లి గీత ఏ పార్టీ నుంచి వచ్చింది? ఒక్క నరసాపురం మాత్రం 30 ఏళ్ళుగా బీజేపీని నమ్ముకున్న ఉన్న శ్రీనివాస వర్మ అనే వ్యక్తికి ఇచ్చారు. అదే పాపం అయిపోయింది. మా రఘురామకృష్ణరాజుకి ఎందుకు ఇవ్వరు? రఘురామకృష్ణరాజు బీజేపీలో లేడు, రఘురామకృష్ణరాజు బీజేపీలో చేరలేదు, రఘురామకృష్ణరాజు బీజేపీ కోసం పనిచేయలేదు. రఘురామకృష్ణరాజు చేసింది ఏందయ్యా అని అంటే తెలుగుదేశం పార్టీ కోసం 3.5-4 సంవత్సరాల నుంచి పనిచేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా తిట్టడం, అంతే ఆయన చేసింది. అంటే రఘురామకృష్ణరాజుకు మీరు ఎందుకు ఇయ్యారా అంటారు బీజేపీని. అసలు ఏమైనా లాజిక్ ఉందా? లాజిక్ లేని దగ్గర కూడా తిట్టడమే వాళ్ళ గొప్పతనం. ఇదే మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఆ రాక్షసత్వం, ఆ శాడిజం మామూలుగా ఉండదు. ఏ స్థాయిలో ఉంది అంటే తెలుగుదేశం పార్టీ కొన్ని వాళ్ళ మద్దతుగా ఉన్న సోషల్ మీడియా అకౌంట్లు, కొన్ని గ్రీన్ టిక్ ఉన్న అఫీషియల్ అకౌంట్ల దగ్గర నుంచే ఏ స్థాయిలో అంటే సమయాన్ని చూసి నమ్ముకున్న వాళ్ళ గొంతు ఏమంటారు, నమ్ముకున్న వాళ్ళ గొంతు తడిగుడ్డతో కోసే వ్యక్తే మాడాజీ అట. మోడీజీని మాడాజీ అని ఏ స్థాయిలో తెలుసా? పెళ్ళాన్ని వదిలేసిన వాళ్ళు ఇక నమ్ముకున్న వాళ్ళని ఏం పట్టించుకుంటారులే, ఈ క్రెడిట్ అంతా మాడాజీకే చెల్లుతుంది అని. అవ్వా, అఫీషియల్ అకౌంట్ నుంచి అండి డైరెక్ట్గా ఆ పెద్ద మనిషి, బీజేపీ పెద్ద మనిషినే టార్గెట్. రఘురామకృష్ణరాజుకు బీజేపీ టికెట్ ఇవ్వకపోతే జస్ట్ వాళ్ళు పొత్తులో ఉంటారు, దీని అవ్వ ఓటు వేసేదేలా అని పెడుతున్నారు. ఇక జగన్ చెప్పినట్లే బీజేపీ ఉంటుంది అని, జగన్ గెలిపించడం కోసమే వీళ్ళు ఉన్నారని. ఇక చంద్రబాబు నాయుడు గారి సొంత పత్రిక టీడీపీ సొంత పత్రికలు 2 రోజుల క్రితం చూసాం మనం.
మోడీజీ నియంత అని ఒక ఎడిటోరియల్ రాసేశారు. సరే, వాళ్ళ ఎడిటోరియల్ను దాన్ని మనమేమి కాదంటలేము, వాళ్ళ ఇష్టం రాసుకొని. బీజేపీతో పొత్తులో ఉన్నారు వీళ్ళు, టీడీపీ. బీజేపీతో పొత్తు కోసం ఢిల్లీలో పడిగాపులు కాశారు. 6 ఎంపీ సీట్లు వస్తే 5 ఎంపీ సీట్లు వీళ్ళ మనుషులకే ఇప్పించుకున్నారు. 6వ ఎంపీ సీటు రఘురామకృష్ణరాజుకి ఇవ్వలేదని వీళ్ళు ఇవ్వచ్చు కదా, 17 ఎంపీ సీట్లు ఉన్నాయి. బీజేపీకి ఏం కర్మ? మా ఊర్లో ఇంకో బూత్ అంటారులే, వాళ్ళకేమి డాష్ గాడు అంటారు. అది మీకు ఏమైనా తెలిస్తే తెలుస్తుంది అది. అరే బీజేపీకి ఏం పట్టింది, మీరు కదా ఇవ్వాలి. అరే నీ అవసరం వాడి తీరాలంటారు వీళ్ళ రాక్షసత్వం. శాడి సైకోలు అండి బాబు వీళ్ళు, శాడిజం సైకోలు. వీడు ఇవ్వాలి కదా టికెట్, ఆయనకి వాళ్ళకి ఏం సంబంధం? ఆయన అట్లా కుదరదు. రేపు పవన్ కళ్యాణ్కి ఇంతకు మించి దారుణమైన గతి పడుతుంది. ఎంతసేపు ఉన్నా వాళ్ళ నీడలో ఉన్నంత వరకే, వాళ్ళ నీడ నుంచి పక్కకి జరిగి చూడమను. పవన్ కళ్యాణ్ను ఏమో వైసీపీ వాళ్ళు కాదు, ఏదో బాబు ఇలా వాళ్ళకు పెద్ద అంత తీవ్ర స్థాయిలో అంత సైకోయిజం ప్రదర్శించడం చేత కాదు కాబట్టి వాళ్ళు ఏడో ఆరో ఆడొకరు ఏడొకరు పక్కన పెట్టేస్తే ఒక వ్యవస్థీకృతంగా వాళ్ళ చేత కాదు. కానీ టీడీపీతో పెట్టుకొని చూడమనండి, ఆ టీడీపీ నీడ నుంచి పవన్ కళ్యాణ్ పక్కకు జరగమని చెప్పండి, ఏ స్థాయిలో దాడి ఉంటుందో వీళ్ళు చూస్తారు. ఇప్పుడు మాడాజీ అంటున్నారు, మోడీజీ కాదు మాడాజీ అని. ఇవన్నీ చూసిన ఢిల్లీ బీజేపీ వాళ్ళు ఆశ్చర్యపోయి రాష్ట్ర అదే బీజేపీ నాయకత్వం లీడర్షిప్ను ఆరాధీశారట. ఏంటి ఏం జరుగుతుందని. ఇదంతా వైసీపీ వాళ్ళ కుట్ర అంటారట. ఇదంతా వైసీపీ వాళ్ళ కుట్రనా? తెలుగుదేశం పార్టీ పత్రికలో ఎడిటోరియల్ కూడా వైసీపీ వాళ్ళు రాయించారా? గ్రేటే. తర్వాత ఢిల్లీ బీజేపీ పెద్దలు వాళ్ళ వేగుల ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఇంత జరుగుతూ ఉంది కదా, దీనికి మనం వ్యతిరేకంగా ఒక కమెంట్ చేసినా, ఇప్పుడు టీడీపీ మీడియాకు వ్యతిరేకంగా ఒక కమెంట్ చేసినా వాళ్ళ కోపం వచ్చి మళ్ళీ మనకు పనిచేయడం ఆపేస్తారు, మనం గెలవలేము, మనం పోటీలో కూడా ఉండలేము, మన మీద వాళ్ళ పత్రికలు సోషల్ మీడియా వ్యతిరేకంగా వెళ్తారు, మనకెందుకురా బాబు అని చెప్పి మోడీజీని మాడాజీ అంటున్నా కూడా సైలెంట్ ఉంటున్నారట. ఇక్కడ మరి పోటీలో కూడా ఉండలేరు కదా వాళ్ళు మద్దతు ఇవ్వకపోతే, వాళ్ళు ప్లస్ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ ఫ్రంట్ లైన్ మీడియా దాడి చేస్తారు కదా ఎన్నికలప్పుడు, ఇదంతా ఎందుకులే మనకు, ఎవరిని ఎట్లన్నా అనుకోని అని చెప్పి సైలెంట్ ఉన్నారట. ఇదంతా చూసిన ఢిల్లీ బీజేపీ పెద్దలు, అరే ఇదేంది ఫాల్తు పని, పొత్తులో ఉండి మా మోడీజీని మాడాజీ అంటారు, రాష్ట్ర బీజేపీ వాళ్ళతో పెట్టించుకుంటే చాకిరేవుకేస్తారని చెప్పి భయపడతారు, ఇదేం దారుణం రయ్యా అని వాళ్ళు నోరేలా పెట్టిండ్రట. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, ఇది శాంపుల్ మాత్రమే. రేపు ఈ కూటమి ఓడిపోయినా, పవన్ కళ్యాణ్ టీడీపీ దూరం జరిగినా అప్పుడు ఉంటుంది సైకోయిజం పవన్ కళ్యాణ్కి బీజేపీకి, మామూలుగా కాదు. <laughs>